హాయ్ అండి అందరికీ. మేమైతే రైతు మార్కెట్కి వచ్చినాము. చాలా అంటే చాలా బాగున్నాయి మామిడి పండ్లు, పచ్చి మామిడికాయలు, అలాగే చట్నీ కాయలు,
నీట్గా వీడియో.
అలాగే మసాలాలు, కూరగాయలు ఏదైనా సరే మనకి రైతు మార్కెట్లో ప్రతిదీ దొరుకుతుంది.
ఏ రాకుంటుందమ్మా, పట్టు తీసుకో.
చాలా అంటే చాలా పెద్దగా ఉంది రైతు మార్కెట్. మామిడి పండు, టెంకాయలు, అలాగే పూలు, అలాగే కారం, పసుపు,
మొత్తం పైకి
ప్రతి కూరగాయ దొరుకుతుంది. ప్రతిదీ వంటలకు కానీ ఇంట్లోకి కానీ ఏదైనా సరే కూరగాయలు ప్రతిదీ దొరుకుతుంది.
కొంచెం
అలాగే తమలపాకులు. చాలా అంటే చాలా పెద్దగా ఉంది రైతు మార్కెట్. మేము చాలా సేపు తిరిగినాము రైతు మార్కెట్లో. వంకాయలు అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడన్నా వండి ఎనీ టైం ఫ్రెష్గా ఉంటాయి రైతు మార్కెట్లో. ఇప్పుడు మామిడి పండ్లు కాబట్టి సీజను, మామిడి పండ్లే ఎక్కువ ఉన్నాయి. మునక్కాయలు, పప్పాయి
పైకి
చూశారు కదా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది రైతు మార్కెట్. అలాగే కొత్తిమీర, మెంతం కూర, చింత చిగురు తీసుకోవాలనుకున్నాం కానీ వాడిపోయింది అనేసి తీసుకోలేదు మేము.
చింత చిగురు.
చింత చిగురు కూడా ఉంది.
పోయేటప్పుడు మిక్చర్ తీసుకోదామమ్మా.
తీసుకుంటా, కొనిస్తాను. పైకి స్వీటు
ఇది శ్రీ సాయి పికల్స్.
తీస్తుంటే తీ మళ్ళీ
మేమైతే అక్కడ ఆగేసినాము. ఆగేసి బెండకాయలు, అలాగే మొక్కజొన్న అవి ఒలిసి తూకం వేసి పెట్టినారు. ప్యాకెట్ నలభై అన్నారు. అలాగే నేరేడు పండ్లు, గంగిరేణి పండ్లు అంటారు, అవి మొక్కజొన్న ఒలిసేసి పచ్చివి కట్టి పెట్టేసినారు.
ఒకటి ఎంత?
చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ.
అట్లది కొబ్బరి ఎలకాయలు నైట్ సంచిలో కట్ చేయి కొంచెం.
మేమైతే బుడ్డల దగ్గర ఆగినాము. బుడ్డలు పాపడి వంద రూపాయలు అంటే పాపడి వేయించుకున్నాము మేము. వంద కిలో వస్తాయి అన్నమాట. బుడ్డలు కూడా చాలా బాగున్నాయి. మన నాటు బుడ్డలు అంటారు అవి. చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. అలాగే స్వీట్ షాప్ స్వీట్ షాపులు కూడా ఉన్నాయి అక్కడ.
మనకు స్వీట్ కావాలమ్మా, ఎల్లో కలర్ది.
కొనిస్తాను.
అసలే వాడిపోను.
ఇప్పుడు తీయాలి మీ వాళ్ళకన్నా స్వీట్ తీ ఇప్పుడు అది తీ అట్లా కట్ చేసే ఇంకా కట్ చేయి.
దుబ్బే.
బెండకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని బెండకాయల దగ్గర ఆగి ఒక కిలో బెండకాయలు తీసుకున్నాము.
ఆడున్నాయి చూడు దోశ.
అలాగే జామ పండ్లు, పప్పాయి, ఇవైతే చట్నీకాయలు. అలాగే పూలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. చెండు పూలు, కనకాంబరాలు, రోజా పూలు, అలాగే సన్న మల్లెలు చాలా చిక్కగా గుట్టి పెట్టినారు. కొందరైతే లాగేస్తారు, కానీ వీళ్ళు ఎంత చిక్కగా ఉన్నాయంటే అంత చిక్కగా గుట్టినారు పూలు. చూస్తూనే పెట్టుకోవాలనిపిస్తున్నాయి పూలు. కలర్స్ కలర్స్ రోజా పూలు. అలాగే మేమైతే పూల దగ్గర ఆగినాం, పూలను చూసుకుంటూనే ఉన్నాము.
నన్ను
బాగున్నాయి మరి.
ఇంకా చేతిరాలు
అలాగే కమల పండ్లు, యాపిల్, ద్రాక్ష ప్రతిదీ దొరుకుతుంది రైతు బజార్లో.
నీకు అమ్మిన నెట్ కానొస్తుంది.
మేము అలా నడుచుకుంటూ రైతు బజార్ మొత్తం తిరుగుతున్నాము. నిలబడేసాము. నేతగున్నాయని వంకాయలు, నేతగున్నాయని వంకాయలు కిలో ముప్పై అంటే ఒక కిలో తెచ్చుకున్నాం మేమైతే వంకాయలు.
దుబ్బ వంకాయ ఏరుకొని.
చాలా అంటే కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంది. మా పాప అయితే అమ్మ ఎందుకు అంత సన్న వేరుకుంటున్నావు, లావుటి వేరుకొని లావు వంకాయ వేసేసింది అనేసి మేము ఏరుకున్నాము కిలో. మా పాప వేసింది అయితే తీసేసి నేను. లావుటివి బాగుండవు, చిన్న ఉండేటివి నేతవైతే బాగుంటుంది, వంకాయ కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనేసి మేము కిలో వంకాయలే తెచ్చుకున్నాం ఇంటికి.
అది
అలాగే మేము జీలకర్ర ఆవాలు చూస్తున్నాము.
వాళ్ళ జీలకర్ర
బిర్యానీకి కావాల్సినవి మసాలాలు మొత్తం ఉన్నాయి అక్కడ.
ఇది ఎంత అక్క ఒకటి?
నేనైతే ఉన్నాయని అన్నీ అవి ఆవాలు జీలకర్ర మాత్రమే తీసుకున్నా ఇంట్లోకి.
ఇరవైనా ఇది కూడా?
అలాగే వంకాయలు. ఇంకా మేమైతే మొత్తం చూసి లాస్ట్కి వంకాయలు తీసుకొచ్చుకున్నాము. అలాగే కుండీలు, అలాగే పప్పు కుండలు, అవి ఒత్తులు పెట్టుకోవడానికి.
నేను ఎందుకు అరచాల?
ఇంకా వచ్చేసాము, ఆటో ఎక్కినాము, ఆటోలో వచ్చేస్తున్నాం మేము. చాలా అంటే చాలా స్పీడ్ వచ్చింది ఆటో. చూసారు కదా, మేము ఆటోలో వస్తున్నాం, ఎంత స్పీడ్ ఉందో ఆటో.
కర్నూలు అన్నారా అనుకున్నాను.
చాలా అంటే చాలా బాగుంది. రైతు మార్కెట్ నుంచి బయలుదేరి మేమైతే ఇంటికి వచ్చేసినాము. దారిలోనే మొత్తము
ఆడ గుడి ఉంది, ఆడ గుడి బాగుంది.
టెంకాయలు, పచ్చి టెంకాయ, అలాగే చెరుకు రసము,
ఏముంది మటన్ ఏడ చూసుకుంటున్నావే?
అలాగే ఇక్కడ గుడి కూడా ఉంది. మేమైతే ఇంటికి వచ్చేసినాము. అలాగే మామిడి పండ్లు, అంటే మేము చట్నీకాయలు తీసుకున్నాను నేను, మూడు చట్నీకాయలు తీసుకున్నా. అలాగే కిలో వంకాయలు, అలాగే జీలకర్ర ఆవాలు. చట్నీకాయలు అయితే చాలా బాగున్నాయి. ప్రతిదీ రైతు మార్కెట్లో దొరుకుతుంది. మీరు కూడా వెళ్ళి తెచ్చుకోండి.
ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.